హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి జీవించడం అన్నది ఒక కొత్త ధోరణిలో, కొత్త స్టైల్, కొత్త పోకడలు మనకి తీసుకొచ్చి పెట్టారు. దాన్ని కో లివింగ్ అంటారండి. కో లివింగ్ అంటే కలిసి జీవించడం, కలిసి పడుకోవటం, కలిసి ఒకే ఇంట్లో ఉండడం లేదా ఒకే రూమ్లో ఉండడం. ఇటువంటి కొత్త కొత్త అలవాట్లు ఉన్న పిల్లలకి చేస్తున్నారన్నమాట. మరి ఇటువంటి ధోరణి వల్ల మన పిల్లల్ని ఎలా రక్షించుకోవాలి అంటే, ఈ రోజుల్లో పిల్లలు దూరం చదువులకి వెళ్తున్నారు, అలాగే ఎక్కడో జాబ్ చేస్తున్నారు, తల్లిదండ్రులకి అందుబాటులో ఉండట్లేదు. రోజు ఫోన్ చేస్తున్నామండి, మేము కాల్స్ చేస్తున్నాం, వీడియో కాల్ మాట్లాడుతున్నాం అని తల్లిదండ్రులు చెప్తున్నారు. మా పిల్లల వల్ల మాకేం బాధ లేదండి, వాళ్ళు మా దగ్గర ఏం దాచరు, అబద్ధాలు చెప్పరు, అన్నీ షేర్ చేసుకుంటారు అని పేరెంట్స్ చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం? పిల్లలు ఏమీ దాచట్లేదా? అసలు ఎవరితో ఉంటున్నారు అంటే, నేను అంటుంది ఇక్కడ బాగా ధనవంతుల పిల్లలా, లేకపోతే బాగా మధ్యతరగతి వాళ్ళ, బిలో మధ్యతరగతి వాళ్ళ, ఇలాగా కింద స్థాయి వాళ్ళ అని కాదండి. ఏ పిల్లలైనా సరే ఇటువంటి ధోరణిలో కొంతమంది ఉన్నారని నేను చెప్పడం జరుగుతుంది అన్నమాట. పిల్లలు చేసే తప్పుల వల్ల ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి లివ్ ఇన్ రిలేషన్కి మన పిల్లల్ని ఎలా దూరంగా ఉంచుకోవాలి, అసలు మనం ఎలాగా పిల్లల్ని పెంచాలి, ఎక్కడ వరకు ఎంతవరకు కనిపెట్టుకొని ఉండాలి అన్నది కూడా అగమ్య గోచరంగా తయారైందన్నమాట ఈ లోకం పరిస్థితి, కుటుంబాల పరిస్థితి. ఇంతకీ నేను చెప్పేది ఏంటి అంటే, ఇక్కడ కో లివింగ్ రిలేషన్స్కి అంటే కో లివింగ్ అని చెప్పి కొన్ని హాస్టల్స్ ప్రొవైడ్ చేస్తున్నాయన్నమాట. మా హాస్టల్స్లో బాయ్స్ గర్ల్సే కాదు, అంటే బాయ్స్కి గర్ల్స్కి మేము ఇల్లు అద్దెకి ఇవ్వం, లేదా బ్యాచిలర్స్కి ఇవ్వం అంటే అన్న ధోరణి నుంచి కో లివింగ్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి మేము రూమ్స్ ఇస్తాము, హాస్టల్స్ ఇస్తాము అని చెప్పి ఎంత దర్జాగా చెప్తున్నారు. దీనివల్ల రోజుకి పదివేలు తీసుకునేవాడు యాభై వేలు తీసుకుంటాడు అనమాట. వీడికి ఇదొక వ్యాపారం. అంతేకాకుండా ఇది గవర్నమెంట్ పర్మిషన్తోనే జరుగుతుందా అంటే మెడలో బోర్డు వేసుకొని తిరగరు, వెనకాతలు చేయాల్సినవి అలాగే చేస్తారు. పోలీసు పోలీసుల అండర్లోనే ఉంటాయి, ఏమీ తెలియనట్టే ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. మనకి ఇదివరకు రోజుల్లో తెలిసింది ఏంటి అంటే, హాస్టల్స్ అంటే గవర్నమెంట్ హాస్టల్స్ తెలుసు, అలాగే బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్, కొన్ని ప్రైవేట్ హాస్టల్సే తెలుసు. ఇలాగ కో లివింగ్ హాస్టల్స్ ఉంటాయని, రూమ్స్ తీసుకొని ఇల్లు తీసుకొని కలిసి జీవిస్తారన్న విషయం దగ్గర దగ్గరగా ఈ కొంతకాలంలోనే బాగా అవగాహనలోకి వస్తుందన్నమాట. దీనివల్ల ఎంతమంది పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారో అన్నది మనం తెలుసుకోలేకపోతున్నాము.
వాళ్ళ వ్యాపారాల్ని డెవలప్ చేసుకోవడం కోసం మెయిలు ఫీమేలు కలిసి ఉండవచ్చు అని ప్రత్యేకించి వాళ్ళు బంపర్ ఆఫర్లు ఇస్తున్నారండి. హోటల్స్ వాళ్ళు కానీ, హాస్టల్స్ వాళ్ళు కానీ, కొన్ని ప్రత్యేకంగా హౌస్ ఓనర్స్ కానీ ఇటువంటి ఫెసిలిటీస్ కల్పించటం వల్లనే వాళ్ళు డబ్బు కోసం కల్పిస్తారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంటారన్నమాట. ఇది కలిసి ఉండడం ఒక అప్డేట్ అయ్యాము, మేము చాలా చేంజ్ అయ్యాము, ఎదుగుతున్నాము, గొప్ప విషయం మేలు ఫీమేల్ కలిసి ఉండడం. మరి ఇందులో తప్పులు జరగవా అంటే ఎలా జరుగుతాయి అనేది ముందు చూసుకుందాం. అంతేకాదండి, అమెరికా ఇంకా పాశ్చాత్య దేశాల్లో సెక్స్, ఫ్రీ సెక్స్ అనేది చాలా కామన్. అలాగే కో లివింగ్ అనేది కూడా చాలా కామన్ గా జరుగుతుంది అన్నమాట. ఇవి ప్రెస్టేజ్ ఇష్యూగా, ఇవి ఒక హైప్ గా తీసుకొని పిల్లలందరూ ఈ దారిలోనే నడుస్తున్నారు. ఇక్కడ కలిసి ఉంటే మరి సమస్యలు రావా? ఈ సమస్యల వల్ల పిల్లల జీవితాల్లో ఆడవనివ్వండి మగవనివ్వండి ఎంత ఎఫెక్ట్ పడుతుంది ఈ జీవితాలపై, ఇవన్నీ మనకి తెలియవండి. కో లివింగ్ లో చాలా అందమైన రిలేషన్ ఉంటది, వాళ్ళ లైఫ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటది, ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారు. అలాగే లివింగ్ రిలేషన్ అన్నది బయట ప్రపంచానికి చాలా అందంగా కనబడుతుందండి. కానీ ఆ రిలేషన్లో చాలా సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి అన్నమాట. ఎందుకు అంటే ఆల్మోస్ట్ జీవితం సంకనాకపోద్ది, పరువు పోతుంది, ఎన్నో సమస్యలు, పోలీస్ కేసులు, కోర్టుల వ్యవహారాలు, న్యూడ్గా వీడియోలు తీయటం, వీళ్ళని బెదిరించటం. ఏం చేస్తాడంటే వాళ్ళ ఇంట్లో హౌస్ ఓనరే అవ్వచ్చండి, ఎగ్జాంపుల్కి తీసుకుందాం, మాకు కోలివింగ్ ఉండొచ్చు అని చెప్పి వాళ్ళకి రూమ్ ఇస్తాడు. అలాగే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ లేనప్పుడు వాడే ఈ అమ్మాయిని బలాత్కారం చేస్తాడు, నువ్వు ఇలా చేస్తున్నావని చెప్పి మీ పేరెంట్స్కి చెప్తానని బెదిరిస్తాడు. బాయ్ ఫ్రెండ్తోనేమో నాతో ఉంటున్నావని బెదిరిస్తానంటాడు. లైఫ్ లాంగ్ ఆ అమ్మాయిని వాడుకుంటాడు. పెళ్ళి అయినా కూడా ఈ లివింగ్ రిలేషన్ అని చెప్పి ఏదైతే చేశారో గతం చెరిగిపోదు, మాసిపోదు. ఇవన్నీ నీ భర్తకి చెప్తామని బెదిరింపు కాల్స్ కానీ వీడియోస్ పంపడం కానీ ఇవి జరుగుతూనే ఉన్నాయి ఈ సమాజంలో. దీనివల్ల ఆడపిల్ల ఎంత నష్టపోతుంది, ఇవన్నీ ఎవ్వరికీ అర్థం కావు. కానీ బయట ప్రపంచానికి ఫాస్ట్ కల్చర్, మనం మారాలి, ఇలాగే ఉండాలేమో అని ఇతర పిల్లల మీద ఆ ప్రభావం చూపుతున్నారు. కానీ ఇదంతా అబద్ధం బతుకు, బూటకం బతుకు. మనకి తెలిసింది అందమైన ప్రపంచం. కానీ కోలివిన్ రిలేషన్లో ఉన్న వాళ్ళని అడిగి చూడండి, ఎవరో బయటపడరో, వాళ్ళు పరువు తీసుకోరు. కానీ వీలైతే ఎవరైనా మీకు చెప్పాలి, చెప్పగలరు అనుకుంటే అడిగి చూడండి, ఎంత దరిద్రంగా ఉంటుందో, వాళ్ళు చెప్పుకోవటానికి కూడా ఎంత సిగ్గుపడతారో మీకు తెలుస్తుంది. ఈ లివిన్ రిలేషన్లో ఆడపిల్లలే ఎక్కువగా నష్టపోతారని మనకు తెలుసు. కానీ కొన్ని కొన్ని సంఘటనల్లో ఆడపిల్లలు కూడా మగ పిల్లల్ని మాయ చేస్తున్నారు. అంటే ఎవరికి సిగ్గు లేదన్నమాట, సిగ్గు వదిలేశారు. వదిలేసి ఎవరి కాళ్ళు ఆడ మగ ఇద్దరు చాలా చండాలంగా తయారయ్యారు, ఒకరినొకరు వాడుకుంటున్నారు అన్నమాట.
ఇది అమ్మాయి ఏమో అబ్బాయిని వాడుకోవటం, అబ్బాయి అమ్మాయిని వాడుకోవటం, పరువు పోయిందని కూడా అమ్మాయి నోరెత్తకుండా దులిపేసుకొని మళ్ళీ యాదృచ్ఛికంగా ఇంకొకరిని పెళ్లి చేసుకుంటున్నారు. దాని ద్వారా వేరొక అబ్బాయి జీవితం నాశనం అవుతుంది. ఇక్కడ అమ్మాయిని నమ్మడం కూడా మానేసాం. వర్జినా కాదా అసలు ఆ అమ్మాయి పల్లెటూరు పిల్లల్ని కూడా నమ్మడం మానేశారు. అందుకనే పెళ్లిళ్ళ శాతం చాలా తక్కువ అయిపోయింది. ఆడపిల్లల జీవితం అంటేనే అల్టిమేట్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, అనేకమైన సమస్యలు ఉంటాయి. అంతేకాక ఆడ మగ పక్కన కలిసి తిరుగుతూ ఉంటే సెక్సువల్ డిజార్డర్ కూడా మొదలవుతుందన్నమాట. టచ్ కానీ ఆ ఫే మేలు ఫీమేలు కలిసి ఉన్నప్పుడు అదొక ఆకర్షణ, ఆడపిల్ల ఆకర్షిస్తూ ఉంటుంది. దానివలన ఎట్టకేలకు చివరికి ముందు రూమ్మేట్స్ అంటారు, ఫ్రెండ్స్ అంటారు, తర్వాత కలిసి సెక్స్ చేస్తారు. ఇవే ఎక్కడైనా జరుగుతున్నాయి. దీనికి కొన్ని వాల్యూస్ ఉంటాయండి. కొంతమంది పిల్లల్లో మెచ్యూరిటీ కలిగి ఉంటారు, వాళ్ళే కొన్ని హద్దులు దాటకుండా ఉండగలరు, అది కూడా చాలా కష్టం. కొంతమంది వాల్యూస్ ఉన్న వాళ్ళే ఆగుతారన్నమాట. మరి ఇటువంటి వాల్యూస్ ఎలా వస్తాయి? ఈ సొసైటీలో ఎన్నో విచిత్రమైన సంఘటనలు మన పక్కింటోళ్ళు అవనివ్వండి, మన బంధువుల్లోనే, మన ఇంట్లోనే చండాలమైన పోకళ్ళు, సరైన పెంపకాలు లేవు. మరి ఈ సొసైటీ మీద ప్రభావం చూపేది మెయిన్ వచ్చేసి సినిమాలు, తర్వాత ఫోన్లు. సినిమాలు ఎటువంటివి నువ్వు చూస్తావు, ఎటువంటి వాటికి ఆకర్షితుడు అవుతున్నావో నీ వాల్యూస్ అలాగే ఉంటాయి. నువ్వు కూడా నీ లైఫ్లో అలాగే చేయాలి అని ఇష్టపడుతూ ఉంటావు అన్నమాట. దీనికి కారణం వచ్చేసి మన సినిమాలేనండి. కో లివింగ్ అంటేనే అదొక వ్యాపారం, ట్రాప్. నీ బలహీనతలను క్యాష్ చేసుకుంటారు. ఇటువంటి ఉచ్చులో ఈనాడు యువతి యువకులు పడుతున్నారు. దానివల్ల వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకోవడమే కాక వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాలని, తల్లిదండ్రులని, భర్తనైతే భర్త, భార్య అయితే భార్యని, వీళ్ళ లైఫ్లు కూడా స్పాయిల్ చేస్తున్నారని నా ఉద్దేశం అండి. ఇక్కడ తిరగడానికి, ఫ్రెండ్షిప్ చేయడానికి, లివ్ ఇన్ రిలేషన్లో ఉంటాకి ఉన్న అమ్మాయిలు ఒక్కటే కాదండి, చాలా అమాయకంగా ఇన్నోసెంట్గా ఉన్న అమ్మాయిలను కూడా ఎలా ట్రాప్లోకి తెస్తారో చూద్దాము. వాళ్ళనైతే మంచిగా నాటకం ఆడటం, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్టుగా, ప్రతిదీ వాళ్ళకి ఏదో చేస్తున్నట్టుగా, మాట సాయం చేస్తున్నట్టుగా ఫ్రెండ్షిప్ చేసుకోవటం, బుజ్జగించడం, తర్వాత బెదిరింపుల చర్యలు, వినకపోతే బెదిరింపు చర్యలకు పాల్పడటం, వాళ్ళని లొంగ తీసుకుంటారన్నమాట. లొంగ తీసుకొని తర్వాత ఇంకేముంది, ఎట్టకేలకు ఆ వీడియోస్, ఫొటోస్ ఇవే చూపిస్తారు. చూపించి జీవితాంతం పెళ్ళైనా సరే, ఆమెకి ఒక యాభై ఏళ్ళు వచ్చినా సరే ఇటువంటి బెదిరింపులు తప్పవు. ఇదైతే చాలా పచ్చి నిజాలు. ఇదంతా దృష్టిలో పెట్టుకొని మన యువత మారాలి. అసలు ఈ లివింగ్ రిలేషన్లు ఎందుకు, కో లివింగ్ అన్నది ఇదంతా ట్రాష్. పాశ్చాత్య దేశాలు వాళ్ళు చాలా గొప్ప కో లివింగ్ రిలేషన్ వాళ్ళని చూసి మీరు అనుకుంటున్నారు వాళ్ళు చాలా గొప్పగా బతుకుతున్నారని. ఎందుకంటే వాళ్ళ కల్చర్ అటువంటిది. వాళ్ళ కల్చర్లో సమస్యలు లేవంటారా? అన్ని సమస్యలే. అందుకనే వాళ్ళ లైఫ్ అస్తవ్యస్తంగా సాగుతూ ఉంటుంది. మన భారతీయ వ్యవస్థలో మన పెద్దవాళ్ళు చెప్పినట్టు, మన చరిత్రలు చెప్పినట్టు, మన పూర్వీకులు చెప్పినట్టు మనం అవన్నీ ఫాలో అవుతే మన లైఫ్ ఒక బంగారపు బాట మాట. మనమే బంగారు రూట్ వేసుకున్నట్టు వెళ్తూ ఉంటాం. అంతేకాదండి, కో లివింగ్ రిలేషన్ వలన భారతీయ వ్యవస్థ చాలా దెబ్బతింటుంది. అంటే వివాహ వ్యవస్థ ఎంత దెబ్బతింది. దీనివల్ల ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కొంతమంది పెళ్లిళ్ళు సెటిల్ అయితే చేసుకోవాలి, నాకు ఒక కుటుంబం కావాలి అనుకుంటారు, ఫస్ట్ కేటగిరీ. రెండో కేటగిరీ వచ్చేసి తల్లిదండ్రులు చెప్తున్నారు, నా బంధువులు చెప్తున్నారు అని పెళ్లి చేసుకోవాలనుకుంటారు. మూడో కేటగిరీ వచ్చేసి సెక్స్ కోసమే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉంటారన్నమాట. ఇప్పుడు అవేమీ లేవు. ఎందుకంటే ఫ్రీగా సెక్స్ సెక్స్ దొరుకుతున్నప్పుడు ఇంకా పెళ్ళి ఎందుకు, పేరంటం ఎందుకు, పెద్దలు ఎందుకు, బాజాలు ఎందుకు, మంత్రాలు ఎందుకు? మీరే చెప్పండి. దీనివల్ల భారతీయ వివాహ వ్యవస్థ ఎంత దెబ్బతింది. ఇవాళ రేపటి రోజుల్లో పిల్లలకి పెళ్లి చేసుకునే ఆలోచనలే లేవండి. పెళ్ళ బాబోయ్ అని అంటున్నారు. ఎందుకంటే పెళ్లి వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఒకరినొకరు అర్థం చేసుకోవట్లేదు, గొడవలు ఆడుకోవటం, కొట్టుకోవటం, తిట్టుకోవటం, చంపుకోవటం వరకు వెళ్తున్నాయి అంటున్నారు. ఇది ఒక కారణం చూపిస్తున్నారు. కానీ మెయిన్ రీజన్ వచ్చేసి ఇదేనండి, కో లివింగ్. మనకి అన్ని అందుబాటులోకి వచ్చినప్పుడు దాని విలువ తెలియదు కదా, వాడుకుంటున్నారు, వదిలేస్తున్నారు. ఇక్కడ పరువు చూడట్లేదు, తల్లిదండ్రుల జీవితాలు చూడట్లేదు, కుటుంబ వ్యవస్థ చూడట్లేదు, వాళ్ళ లైఫ్ వాళ్ళే చూసుకోవట్లేదు, అంతా స్పాయిల్ చేసుకుంటున్నారు. నేను ఇక్కడ మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి, ఆడపిల్లలకి మగపిల్లలకి మాట, తల్లిదండ్రులకు కూడా. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అయితే ఒక విషయం గుర్తు పెట్టుకోవాలి. చాలా మంది పల్లెటూరు నుంచి పిల్లలు వెళ్తూ ఉంటారు టౌన్ నుంచి. వాళ్ళ తల్లిదండ్రులు కూలి పని చేసుకొని, వ్యవసాయం చేసుకొని, రెక్కాడితే గాని డొక్కాడిన పరిస్థితి పెట్టుకొని, ఒళ్ళు హోనం చేసుకొని, రక్తం చిందించుకొని వాళ్ళ పిల్లల్ని చదువులకు పంపుతున్నారు. ఎంత పెద్ద ఫీజులు, ఎంత సాక్రిఫైస్ చేయాలి వాళ్ళ లైఫ్, ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఊర్లు దాటి టౌన్లు దాటి బాగానే వెళ్తున్నారు, జాబులు కానీ చదువు కూడా కానీ, కానీ అక్కడి నుంచి సీనే మారిపోతుంది. కొత్త సినిమా ఒకటి మీరు తెర మీదకి తీసుకొస్తున్నారు. అది ఎలాగా అంటే, ఒక పబ్ ఉందనుకోండి, అక్కడ ఆ యాజమాన్యమే నాలుగు జంటలను అరేంజ్ చేస్తాడు. చేసి అట్రాక్షన్గా వాళ్ళ వచ్చి తెలి తెలియని వ్యక్తులుగానే వచ్చి ఒకరికొకరు పరిచయాలు పెంచుకొని మాట్లాడుకొని ఒకరికొకరు డాన్స్ వేసుకొని తర్వాత ఒక ఒకటి రెండు రోజులకి వాళ్ళు సెక్స్ చేయడం మొదలు పెడతారు. ఇలాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటారన్నమాట. ఎవరిని? పల్లెటూరు పిల్లల్ని కూడా వీళ్ళ ఫ్రెండ్స్ని తీసుకెళ్తారు. వాళ్ళు టౌన్ నుంచి వచ్చిన వాళ్ళు అయి ఉంటారు, పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళు అనుకుంటారు, బాబాయ్ ఇలా డాన్స్ చేయకపోతే కల్చర్ లేదనుకుంటారు మనకి, మనం ఇంకా పల్లెటూరు వాళ్ళు అనుకుంటారు, పల్లెటూరు బయట అనుకుంటారు, ఇలాగే డాన్స్ చేయాలి, ఇది ఇక్కడ కల్చరు. ఆల్కహాల్ తీసుకోవడం అన్నది కూడా ఇక్కడ కల్చరు, కోలివింగ్ అనేది ఒక గొప్ప విషయం అని భావనలో ఉండి తప్పక వీళ్ళు కూడా అదే కల్చర్ ఫాలో అవుతూ వీళ్ళతో పాటు పది మందిని చెడగొడుతున్నారన్నమాట. అమ్మాయిలు అబ్బాయిలు ఏమనుకుంటున్నారంటే కలిసి ఉంటే కమ్యూనికేషన్ పెరుగుతుంది, కలిసి ఉంటే రిలేషన్స్ పెరుగుతాయి, కలిసి ఉంటే సోషలైజేషన్ పెరుగుతుంది అని చెప్పి ఒక అపోహలో భ్రమలో ఉన్నారండి. ఇదంతా ట్రాష్ అని వాళ్ళ జీవితాలు పోయిన తర్వాత తెలుస్తుందన్నమాట. అసలు ఫిజికల్ రిలేషన్ ఎలా ఏర్పడుతుంది? ఆడ మగ అది సృష్టి ధర్మం. ఇక్కడ టెంప్ట్ అవుతూ ఉంటారు. మెయిలు ఫీమేలు ఒక్క రూమ్ లో ఉన్నా లేకపోతే కలిసి బయట తిరుగుతున్నా ఇక్కడ ఆడపిల్ల అందానికి కానీ ఆ వయసుకు కానీ టెంప్ట్ అవుతూ ఉంటారు, ఫిజికల్ రిలేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి కో లివింగ్ అన్నది మీకు ఊబిలో పూరుస్తుంది, మీ లైఫ్ని స్పాయిల్ చేస్తుంది, ఎటు కానీ అగమ్య గోచరంలో తోచేస్తుంది. కలిసి ఉంటే కాంప్లికేషన్స్ పెరుగుతాయండి. ఫిజికల్గా ఆడపిల్ల దగ్గర ఉంటే టెంప్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఇదే నేను చెప్తున్నాను. కొంతమంది ఆడపిల్లల్ని ఎలా ట్రాప్ చేస్తారంటే అబ్బాయిలు ఫస్ట్ ముందు మనం డేట్ చేద్దాం, తర్వాత కోలివింగ్ లివింగ్ రిలేషన్లో ఉందాం, అప్పుడే కదా మనం ఇద్దరం ఒకరికొకరే అర్థం చేసుకోవటం కుదురుద్ది, అప్పుడు ముందు లైఫ్ పెళ్ళైన తర్వాత చాలా హ్యాపీగా ఉంటామని ఇటువంటి మాటలు చెప్తూ ఉంటారు. అయితే ఇంతకీ అబ్బాయికి జాబ్ ఉండదు. ఇక్కడ అమ్మాయి జాబ్తోనే వాడు బతుకుతూ ఉంటాడు, వాడు కెరీర్ని చక్క పెట్టుకుంటూ ఉంటాడు. ఇలాగా ఒక మూడేళ్ళు రెండేళ్ళు అయిన తర్వాత వాడుకి ఒక జాబ్ దొరుకుద్ది. తర్వాత తల్లిదండ్రులు అతనికి ఒక మంచి సంబంధం చూస్తారు. ఈ అమ్మాయిని ఏం చేస్తాడంటే నాకు ఇష్టం ఉంది లేదు అని చెప్పకుండా మా అమ్మా నాన్న మాట కాదని నేను, నా పరువు నా గౌరవం అని చెప్పి ఏదో ట్రాప్లో పెడుతూ బుజ్జగిస్తూనే దూరం అవుతాకి ప్రయత్నిస్తూ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీలోంచి వచ్చిన పిల్లని చేసుకుంటాడనమాట. ఆస్తులు పాస్తులు అంతస్తులు, అతని లైఫ్ చాలా బాగుంటది. కానీ ఇక్కడ ఆడపిల్లలు చాలా నష్టపోతున్నారు ఈ లివింగ్ రిలేషన్లో. ఇదొక కోణం అండి. ఇక్కడ చెప్పినా వినరు ఆడపిల్లలు. ఏంటి అంటే పెళ్లికి ఆడైనా మగవని ఈ రోజుల్లో పెళ్లి చేసుకోవడానికి ఆసక్తిగా అసలు ఎవరూ లేరు. లివింగ్ రిలేషన్ మీదే మనసు పెడుతున్నారు. కొంతమంది అయితే చేయలేరు కానీ అలా ఉంటే బాగుంటది అని మిగతా పిల్లల మనసులు కూడా మార్చడం జరుగుతుంది. అమ్మాయి గత్యంతరం లేక పోలీసుల వరకు వెళ్తది, కేసులు పెడుతుంది, బెదిరిస్తుంది, ఎవరెవరితో వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొచ్చి మాట్లాడుద్ది. పరువు కోసం బయటికి తెలియకుండా కామ్గా ఇళ్ళకు కూడా వెళ్లకుండా వాళ్ళు కూడా అలా వేరే చోట ఉండిపోతున్నారు, లేకపోతే ఆత్మహత్యలు చేసుకొని చనిపోవడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ముదురు ఆడపిల్లలు ఉన్నారు, అబ్బాయిని మోసం చేసిన వాళ్ళు ఎక్కువ ఆడపిల్ల నష్టపోతుంది అని నేను చెప్తున్నాను అనమాట. మన సమాజం ఎటువైపు వెళ్తుంది? ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఈ ధోరణి ఎందుకు మొదలు పెట్టారు? మన వివాహ వ్యవస్థను ఎందుకు గౌరవించట్లేదు? పెళ్ళి అన్నది ఒక సెక్స్ కోసమేనా?
లేదా నీ బాధ్యతలేంటి, నీకు ఓల్డ్ ఏజ్లో ఆ పెళ్ళి ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఆ చెప్పారులే మేడం, ఓల్డ్ ఏజ్లో తీసుకెళ్ళి ఓల్డ్ పిల్లలు ఓల్డ్ ఏజ్ హోమ్లో వేసేస్తున్నారు, అప్పుడు మాకు పెళ్ళి ఎందుకు అని చెప్పి అనొచ్చు. అది నిజమే, కానీ మనం ఫ్యామిలీని తీసుకెళ్లే విధానంలో ఉంటుంది. దాన్నే మన కల్చర్, మన సంప్రదాయాలు ఫాలో అవ్వాలన్నమాట. ఇది నేను ఇంతవరకైతే చెప్పగలనండి. నేను ఈ వీడియో ద్వారా ఆడపిల్లలకి మగపిల్లలకి ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే, ఈనాడు యువతి యువత ఎంత నష్టపోతున్నారు లివ్ ఇన్ రిలేషన్ వలన మీకు తెలియజేయాలని ఈ వీడియో చేయడం జరిగింది. లివ్ ఇన్ రిలేషన్ అన్నది ఎంత ప్రమాదం, యువతి యువకుల జీవితాలని ఎంత నాశనం చేసుకుంటున్నారు, వాళ్ళతో పాటు కుటుంబాలను ఎంత నాశనం చేస్తున్నారు, పరువు కోసం ప్రాణాలు తీసుకుంటున్నారు. అదే కేసులు స్టేషన్లని కోర్టులని ఎంతవరకు వెళ్తున్నాయి. పెళ్ళైనా కూడా భర్త వరకు ఇటువంటి విషయాలు చేరవేయటం, భర్తని భార్య చంపటం తెలిసిపోయిందని, అలాగే ఈ కోపావేశాల్లో భార్యని చంపేయటం భర్త, గత చరిత్రలకేనండి ఇవన్నీ ఎఫెక్ట్ అయ్యేవి. ఇటువంటివన్నీ మీ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటాయి. మీ చదువు, మీ లైఫ్, మీ జాబు ఇదొక్కటే జీవితం కాదండి. జీవితం అంటే చాలా ఉంది, దాని రుచి అమోఘంగా ఉంటది. అది ఎప్పుడు అంటే మనం ఒక తాటిపైన నడిచినప్పుడు, మన పూర్వీకుల్ని గౌరవించినప్పుడు, మన ఇంటి పోకడల్ని, మన భారతీయ సంస్కారాన్ని, సంస్కృతుల్ని, మన భారతీయ సంప్రదాయాల్ని గౌరవించినప్పుడు మీ లైఫ్ అద్భుతంగా ఉంటది. అర్థం చేసుకొని మీరు ఇదివరకులాగా తల్లిదండ్రుల మాట విని సమాజానికి భయపడండి. మనం అడవిలో బతకట్లేదు, సమాజంలో బతుకుతున్నాం. పరువు కోసం మీరు పరువు తీసుకొని ప్రవర్తించకుండా ఒక డిగ్నిటీగా వ్యవహరించండి. మిమ్మల్ని చూసి ఒక పది మంది పిల్లలు పలానా అక్క ఆ ఊరెళ్ళి పెద్ద డాక్టర్ అయిందంట, పలానా అన్నయ్య ఆ ఊరెళ్ళి పెద్ద ఇంజనీర్ అయ్యాడంట, వా మిమ్మల్ని చూసి వాళ్ళు ఫాలో అయ్యి అలాగే కుదురుగా చదువుకొని జాబ్ చేసుకున్నట్టుగా రావాలని నా ఉద్దేశం. ఈ వీడియో మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను.